If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
నటుడు ధర్మ మహేష్ తన భార్య గౌతమి చేసిన ఆరోపణలపై తొలిసారి స్పందించారు. రీతూ చౌదరితో తనకున్న సంబంధంపై క్లారిటీ ఇస్తూనే, గౌతమి తన వ్యక్తిగత వివరాలు గోప్యంగా ఉంచుతుందని, తన నంబర్ కూడా చెప్పదని ఆవేదన వ్యక్తం చేశాడు. తన ఆవేదన వ్యక్తం చేస్తూ తీవ్ర శపథం చేశారు. ధర్మ మహేష్ హీరోగా చేసింది రెండే రెండు సినిమాలు. కానీ సినిమా వార్తలకంటే పర్సనల్ విషయాలతోనే ఎక్కువగా వార్తల్లో ఉంటున్నాడు. అదనపు కట్నం అడుగుతున్నాడని, వేరే మహిళలతో ఎఫైర్స్ ఉన్నాయంటూ మహేష్పై సంచలన ఆరోపణలు చేసింది భార్య, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గౌతమి. ఈ మేరకు బిగ్బాస్ కంటెస్టెంట్ రీతూ చౌదరి అతడి ఫ్లాట్కొచ్చిన వీడియోలు బయటపెట్టింది. మీడియా ముందుకు ధర్మ మహేష్ రీతూ కోసం అతడు గొడవపడ్డ చాటింగ్ స్క్రీన్షాట్స్ కూడా రిలీజ్ చేసింది. మహేష్తో పాటు అతడి కుటుంబాన్ని సైతం నిందించింది. ఈ వివాదంపై చాలా రోజులుగా సైలెంట్గా ఉన్న మహేష్ ఎట్టకేలకు నోరు విప్పాడు. రీతూ తనకు ఫ్రెండ్ మాత్రమేనని క్లారిటీ ఇచ్చాడు. అయినప్పటికీ గౌతమి వరుస ఆరోపణలు చేస్తూనే ఉంది. దీంతో ఓపిక నశించిన మహేష్ తొలిసారి మీడియా ముందుకు వచ్చాడు. తాను కొన్ని తప్పులు చేసిన మాట వాస్తవమేనని అంగీకరిస్తూనే గౌతమి కూడా ఎన్నో తప్పులు చేసిందన్నాడు. తన ఫోన్ నెంబర్ తెలీదు అతడు ఇంకా మాట్లాడుతూ. గౌతమి ఫోన్లోని సెకండ్ నెంబర్ ఏంటో కూడా నాకు తెలీదు. అడిగితే నీ ప్రైవసీ నీది, నా ప్రైవసీ నాది అంటుంది. మొగుడ్ని నాకే నెంబర్ చెప్పదు. రాత్రి వేరే ఎవడి కారులోనో బర్త్డే పార్టీకి వెళ్ళొస్తుంది. బాగా తాగి నా ఫోటోను కూడా కాల్చేసింది. ఇవన్నీ నేనెలా తట్టుకోవాలి? మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. పెళ్లికి ముందు గుంటూరులో ఒకే గదిలో కలిసున్నాం. ఆ సమయంలో అనుకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చింది. అప్పుడు నాకింకా పంతొమ్మిది ఏళ్లే. పెళ్లికి ముందే ప్రెగ్నెన్సీ అయినా సరే నేను నిలబడతాను, ప్రెగ్నెన్సీ ఉంచుకోమన్నాను. కానీ తను ఒప్పుకోలేదు. పరువు పోతుందని అబార్షన్ చేయించుకుంది. వేలెత్తి నన్ను చూపించే ముందు నిన్ను నువ్వు చూసుకో అంటున్నా. నీకు, నాకు పెద్ద తేడా ఏం లేదు. మే నెలవరకు కలిసుందామనే ప్రయత్నించాను. నేను గౌతమితో తప్ప ఎవరితోనూ ఎమోషనల్గా కనెక్ట్ అవలేదు. నా కొడుకును చూపించమంటే లెక్కచేయడం లేదు. మే తర్వాత నుంచి నా కొడుకును ఇంతవరకు చూపించలేదు. నేను డబ్బు గురించి అడిగానంటే చెప్పుతో కొట్టండి. నాకు డ్రగ్స్ అలవాటు లేదు. కావాలంటే రక్తపరీక్షలు చేయండి. ఈ ఇంటర్వ్యూలో నేను అబద్ధం చెప్తే కుక్కచావు చస్తాను అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు ధర్మ మహేష్. చదవండి, నా భార్య బ్రష్తో పళ్ళు తోముకుంటున్నా, షెఫాలీ భర్త. మొత్తంగా, ధర్మ మహేష్ తనపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తూ, తన భార్య గౌతమి ప్రవర్తనపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ వివాదం టాలీవుడ్లో మరింత చర్చనీయాంశంగా మారే అవకాశం ఉంది.